11:45. That was around night 11:45. I did not eat my food. Not even a single person came and asked me whether I had food or not. So I decided to have my own food because next I have to work, I have to prepare. That happened in 2023, where not even a single person asked whether I had food or not. Next, cut చేస్తే 2024, I was writing judgment, sitting in the court and deciding lives of people. Today, right from the highest cadre officers, right from the highest cadre officers of the government seeks my appointment, try to meet me. So insults ఎందుకు చెప్తున్నానంటే, ఇన్సల్ట్స్ జరిగినప్పుడు కృంగిపోయి మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవడం వల్ల జరిగే నష్టం ఎవరికి? మనకే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ ఉన్నారు, స్టడీస్లో యావరేజ్, లైక్ అకాడమిక్స్లో చాలా యావరేజ్గా ఉన్నారు, ఎప్పుడు చూసినా. సో అట్లా అన్నప్పుడు ఏం చేయాలి? ట్రై చేస్తానండి అని చెప్పి 95 కాదు 98 తెచ్చుకోవాలి. అంతేగాని నాకు 50 వస్తాయని చెప్పేసి నా కెపాసిటీ ఇంతే కావచ్చు, ఇంట్లో కూర్చొని 50గా తెచ్చుకుంటే రేపు ఇదే మాట వాళ్ళు ఇంకో 10 మందికి చెప్తారు. You should put every sincere effort to stop blunt criticism. ఈ రోజు ఒక ఫలానా మనిషి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తుంటే అదే మాట రేపు ఇంకో ఆడపిల్ల దగ్గర మాట్లాడకూడదు. మాట్లాడకూడదు అంటే ఏం చేయాలి? ఇప్పుడున్న మీరు వాళ్ళు చెప్పింది రాంగ్ అని ప్రూవ్ చేసి వాళ్ళ ముందు మిమ్మల్ని మేము ప్రూవ్ చేసుకుంటే ఆ క్రిటిసిజం అక్కడికి ఆగిపోయి ఆ స్టిగ్మా అనేది వేరే ఆడపిల్లకి రీచ్ అవ్వాలి, మోటివేట్ అవుతారు. Insults are biggest motivation. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీరేమే కాదు, whoever it may be, whoever is the person who is pursuing the studies, parents తర్వాత టీచర్స్ are your parents. బయట చాలా మంది చాలా మాట్లాడతారు, తక్కువ మార్కులు వచ్చినా కానీ మీ టీచర్స్ ఏం చేస్తున్నారు అంటారు. అప్పుడు మీరేం చెప్తారు? ఏ టీచర్ కూడా ఏ స్టూడెంట్ వాళ్ళ తక్కువ మార్కులు రావాలని లేకపోతే వాళ్ళకి ఏదో లాస్ జరగాలని అనుకోరు. ఇన్ఫ్యాక్ట్ ఒక పాయింట్ ఆఫ్ టైంలో మీరేమైనా సాధిస్తే పేరెంట్స్ కన్నా ఎక్కువ కూడా టీచర్సే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్, మీరు రేపు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు, రైట్? మీ పేరెంట్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు, okay, they will be happy. ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు? Because you are their child, right? That will pass to the coming generations and they talk about them. But teachers ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు? There is no relationship. అంటే మీ మదర్ ఫాదర్ చైల్డ్ రిలేషన్షిప్ అయితే ఉండదు. But why they feel happy? Because ప్రతి టీచర్ కూడా క్లాస్కి వచ్చే స్టూడెంట్స్ని పిల్లలే అనుకుంటారు. They leave their kids to their school and come and take care of you. ఒక ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఫీమేల్ స్టాఫ్ ఉన్నారు కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను.
ఒక మ్యాన్ బయట వర్క్ చేస్తున్నాడంటే సింగిల్ షిఫ్ట్ ఉంటుంది. ఒక విమెన్ బయటకు వచ్చి వర్క్ చేస్తుంటే 3 షిఫ్ట్స్ ఉంటాయి. ఫస్ట్ షిఫ్ట్ ఏంటో తెలుసా? 9 o'clockకి బయటికి రావాలంటే పొద్దున 6 to 9 ఒక షిఫ్ట్. ఇంట్లో అందరికి అన్నీ చేయాలి. 9 o'clockకి స్కూల్కి రావాలా. 9 to 5 second shift, స్కూల్లో వర్క్ చేయాలా. 6 to 9, 9 ఇంకో షిఫ్ట్, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, డిన్నర్ ప్రిపేర్ చేయాలి. Amidst of all this chaos still female staff వస్తున్నారు, మీకు చెప్తున్నారు అంటే ఎంత సెల్ఫ్లెస్గా ఉంటే వాళ్ళు సర్వ్ చేస్తారు. సో క్లాస్ రూమ్స్లో ఉన్నప్పుడు టీచర్స్ క్లాస్లో చెప్తున్నప్పుడు the minimum respect you can give your teachers is staying calm in the class. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడకుండా వినండి చాలు. That's the biggest respect you give your teachers. So క్లాస్లో టీచర్ క్లాస్ చెప్తున్నప్పుడు జోక్స్ వేయడం కానీ మాట్లాడడం కానీ అది అస్సలు it's not at all a good habit. You should respect your teachers because ఇక్కడ ఉన్న వాళ్ళందరూ your parents are somewhere, they are working for your sake, and here teachers are working also for your sake. So మీరేం చేయాలి? You should consider teachers like your parents and you should support them unconditionally. ఏం సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు టీచర్స్ మీ దగ్గర నుంచి? Staying calm in the class, being attentive to their classes and getting good scores in academics, right? Good score అనేది of course it depends upon your capability, but still వాళ్ళకి రెస్పెక్ట్ చేయడము, వాళ్ళ క్లాసెస్ చెప్తున్నప్పుడు అటెంటివ్గా ఉండడం అనేది the biggest respect you can give to them, right? Next, మీలో ఎంతమందికి న్యూస్ పేపర్స్ చదివే అలవాటు ఉంది? ఎవరు చదువుతారు న్యూస్ పేపర్స్? ఒక్కరే లేపారు చేయి. మిగతా వాళ్ళంతా ఏం చేస్తారు?
News papers baby.
News papers, books చదివే అలవాటు, news paper, very good. News papers చదువుతున్నారు కదా, మీ అందరికీ తెలుగు అర్థమవుతుంది కదా, తెలుగు చదవడం రాయడం అర్థమవుతుంది కదా. I'm so happy. So news papers చదివే వాళ్ళకి irrespective of their ages and understanding capability ప్రతి ఒక్కరికి అమ్మాయిల పట్ల ఎన్ని నేరాలు జరుగుతున్నాయో తెలుసు, అవునా కదా? It is so unfortunate that ఏజ్తో సంబంధం లేకుండా అమ్మాయిల పట్ల నేరాలు జరుగుతున్నాయి. అలా చేయడం తప్పని ఎంతమందికి తెలుసు? ఏ చట్టం ఉంది? 18 years లోపు అమ్మాయిల పట్ల నేరాలు జరిగితే అట్లా నేరాలకు పాల్పడ్డ నేరస్తులను శిక్షించడానికి ఒక చట్టం ఉంది స్పెషల్గా. ఎస్, పోక్సో యాక్ట్ గురించి ఎంతమందికి తెలుసు? Protection of children from sexual offences ఎంతమందికి తెలుసు పోక్సో చట్టం గురించి? Very good. ఎవరైనా చెప్తారా పోక్సో యాక్ట్ గురించి?
Regarding POCSO. POCSO Act అనేది 2012లో ఇండియన్ గవర్నమెంట్ తీసుకొచ్చిన చట్టం. ఎంత రిగరస్ చట్టం అంటే, ఒక మనిషి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ ఒక అమ్మాయి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే 20 సంవత్సరాల దాకా శిక్ష చేయవచ్చు. తెలుసా మీకు ఆ విషయం? Repeat with me, protection of children from sexual offences, short కట్లో పోక్సో. సో నేను ముందు చెప్పాను, తప్పు జరిగినప్పుడు చూస్తూ ఉండడం కూడా తప్పే. సో ఎవరికైనా, ఏ పర్సన్ అయినా, ప్లీజ్ రిమెంబర్ my words, me mother తప్ప ఎవ్వరు కూడా మీకు క్లోజ్గా ఉండలేరు. Whether it is your brother, whether it is your father or whether it is your male teacher, only your mother can be close with you. And my sincere urge to the female staff of this college, పిల్లలందరికీ కూడా irrespective of age good touch bad touch difference తెలియపరచండి. ఖచ్చితంగా వాళ్ళకి ప్రాపర్గా చెప్పండి, only their mother can take care of them, not any other family member. మీరందరూ కూడా గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి తెలుసుకోవాలి. తెలుసుకోవడంతోనే మీ పని అయిపోదు. ఆ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి, ఇప్పుడు మీరందరూ ఉన్నారు, మీకు చెల్లెలు ఉంటారు కదా, లేదా మీ కజిన్స్ ఉంటారు కదా, మీ సిస్టర్స్ అందరూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి కూడా టీచర్స్ మీకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పినప్పుడు మీరందరూ వాళ్ళకి వెళ్ళి చెప్పాలి, అసలు గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, అసలు పోక్సో యాక్ట్ అంటే ఏంటి. ఇంకొకటి, 16 to 18 years ఉన్నప్పుడు కొన్ని ఇన్ఫాచ్యుయేషన్స్ అలాంటివి జరుగుతుంటాయి. బట్ మీరందరూ కూడా రేపు పొద్దున గవర్నమెంట్కి సర్వ్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి చాలా స్టబర్న్గా మొండిగా ఉండాలి ఇలాంటి విషయాల్లో. అందరూ చదువుకోవాలి, ప్రతి ఒక్కరూ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాల్సిందే. I just want to share some important thing that I have noticed in the recent times. కోర్టులో maintenance and domestic violence cases ఉంటాయి తెలుసా? What is the meaning of domestic violence? గృహహింస. National Crime Reports Bureau statistics ప్రకారం ఇండియాలో ప్రతి ముగ్గురు మహిళల్లో ఒక మహిళ గృహహింస గురవుతుంది. 70% మహిళలకి అసలు అది గృహహింస అనే తెలియదు. అంటే we are brought up in a condition, there is lot of patriarchal levels in the Indian society. And మనం అందరం కూడా అఫెన్స్ జరిగినా కానీ చాలా మంది గృహిణులు ఏమనుకుంటారంటే అసలు అది అఫెన్స్ అనేది తెలియదు. సో ఇప్పటి నుంచి మీరు ఏం చేస్తారు, తిట్టడం కానీ, కొట్టడం కానీ, హరాస్ చేయడం కానీ డొమెస్టిక్ వైలెన్స్. కోర్టుకు వచ్చే ఎంసీ బీబీసీస్లో ఉన్న విక్టిమ్స్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే 80% మెంబర్స్కి they are not independent, they are not well educated. అందరూ కూడా ఇంటర్మీడియట్లోనో లేకపోతే 17 ఇయర్స్లోనో లేకపోతే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉండి పెళ్లి చేసుకున్న వాళ్ళ దాంట్లోనే డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. Then what is the nexus between domestic violence and being not educated? ఎవరైనా చెప్తారా what is the relationship between these two?
ముఖ్యంగా అమ్మాయిలకు అబ్బాయిలకి ఇద్దరికి ఇండిపెండెన్స్, ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ ఇంపార్టెంటే, కానీ అమ్మాయిలకి ఎక్కువ ఇంపార్టెంట్ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్. ఎందుకంటే మనం 2024లో ఉన్న ఈ రోజు కూడా ఒక అమ్మాయి బయటకు వెళ్ళి వర్క్ చేస్తుందంటే so many peoples, so many things. So మీరందరూ కూడా ఇండిపెండెంట్గా, సెల్ఫ్ రిలయంట్గా ఉండాలి. ఈ రోజు కోర్టుకు వచ్చే కేసెస్లో 80% కూడా వాళ్ళందరూ ఇండిపెండెంట్గా లేకపోవడం, ఫినాన్షియల్ ఇండిపెండెన్స్గా లేకపోవడం, ఇల్లిటరేట్స్ అవ్వడం ద్వారానే వాళ్ళ పట్ల నేరాలు జరుగుతున్నాయి. అదే ఒక విమెన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ దాకా చదువుకొని ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఆటోమేటికల్లీ వాళ్ళ పార్ట్నర్ నుంచి అయినా సరే, ఫ్యామిలీ నుంచి అయినా ఇమ్మెన్స్ రెస్పెక్ట్ వస్తుంది. I'm not demeaning any housewife, అంటే ఇంట్లో ఉండి పనిచేసే వాళ్ళ గురించి నేను తక్కువగా మాట్లాడట్లేదు, కానీ మీరే ఒకసారి you strike a balance between them. Post graduation చేసి పలానా స్కూల్లో టీచర్గా వర్క్ చేసే వాళ్ళకున్న రెస్పెక్ట్ తక్కువ చదువుకున్న వాళ్ళకు ఉండదు. ఎందుకు ఉండదు? We are everybody is responsible as a society for it. ఎందుకు తక్కువ రెస్పెక్ట్ ఇస్తారు మరి వాళ్ళకి? Because they are not educated, they are not independent, and they are not financially independent. So if you want to seek respect from society, మీరందరూ ఏం చేయాలి? అందరూ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదవాలి. వన్స్ ఇంటర్ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత కొంతమంది పేరెంట్స్ పెళ్లి చేసుకోమని చెప్తారు. Just mark my words, A person కూడా మిమ్మల్ని ఫోర్స్ చేయలేరు. Whether it is your father, whether it is your mother or whoever it may be. పెళ్లి చేసుకోవడం అనేది మీ ఇంట్రెస్ట్. పెళ్ళి అనేది చేసుకోవాల్సి వస్తే ఎప్పుడు చేసుకుంటారు? పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత చేసుకుంటారు. No one can force you to get married. Yes or? So ఎవరైనా ఇంటర్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకున్నాక ఏమంటారు? మేము చదువుకోవాలి, మేము ఇండిపెండెంట్ అవ్వాలి, రైట్? మీకు ఏ ప్రాబ్లం వచ్చినా Mandal Legal Service Committee is always for you. The doors of our chambers are always open for the students. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా, మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఇక్కడ మీ పేరెంట్స్ లేరు కాబట్టి you should consider your teachers and management of this school as your parents. A problem ఇచ్చినా వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. ఎవరైనా మీ పట్ల ఏమైనా మిస్బిహేవ్ చేసినా, whoever it may be, మీరు ఇమీడియట్గా రిపోర్ట్ చేయాలి. Yes sir. So ఇప్పటి నుంచి మీరందరూ ఎలా ఉంటారు? You should be very respectful towards your teachers. Okay, so repeat with me. I will be respectable towards my teachers. I will not tolerate crimes. Immediately if I come across any crime, I will be a responsible citizen. I will be a responsible student. అంతేనా? సో నెక్స్ట్ టైం నేను మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు మీరే ఏదైనా ఒక లా గురించి రీసెర్చ్ చేసుకొని ఇక్కడ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడాలి. ఇంకేమన్నా నన్ను అడగాలనుకుంటున్నారా ఎవరైనా?
ఇంకేమైనా డౌట్స్ కానీ? రైట్. చిన్న వాళ్ళని షాప్స్లో కానీ ఇండస్ట్రీస్లో కానీ ఎంప్లాయ్మెంట్కి తీసుకోవడం అది తప్పని మీకు తెలుసా? సో నెక్స్ట్ టైం నుంచి ఊర్లోకి వెళ్ళినప్పుడు అలాంటి వాళ్ళని చూస్తే మీరు ఏం చేస్తారు?
Thanks.
Complaint ఇవ్వాలి. ఎవరికి ఇస్తారు?
హ్మ్.
అక్కడ మండల్ లీగల్ సర్వీస్ కమిటీ దూరంగా ఉంటే ఏం చేస్తారు? పోలీస్ దూరంగా ఉంటే you will report your teachers.
మండే కదా!
Yes, juvenile justice act అని ఉంటుంది తెలుసా మీకు? JJ act, juvenile justice act. Act కూడా పిల్లల పట్ల ఎవరైనా దురుసుగా ప్రవర్తించినా, వాళ్ళని హెరాస్ చేసినా it is an offence. So ఈరోజు మీరు ఎన్ని లాస్ గురించి నేర్చుకున్నారు? స్టాకింగ్ వచ్చి మీకు సెక్షన్ నెంబర్ ఎవరైనా చెప్తారా? ఏ సెక్షన్ చెప్పాను బిఎన్ఎస్లో? Very good. So మీరు బిఎన్ఎస్ గురించి నేర్చుకున్నారు, చైల్డ్ లేబర్ గురించి తెలుసు, ముఖ్యంగా పోక్సో గురించి తెలుసు, and juvenile justice act. Yes, ఇప్పటి నుంచి క్రైమ్స్ అని రిపోర్ట్ చేస్తారా? ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గర్ల్స్ అనేవాళ్ళు ఎప్పుడు కూడా అటెంటివ్గా ఉండాలి. Because girls still today, though we are in 20th century, girls in our country are very much fragile and vulnerable to all sorts of crimes. So మీరంతా కూడా అటెంటివ్గా ఉండి మీ రైట్స్ మీరు తెలుసుకోవాలి. ఇప్పటి నుంచి మీరు ఒక హ్యాబిట్ అలవాటు చేసుకోండి. మీకు టైం ఉన్నప్పుడల్లా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా గురించి ఎంతమంది తెలుసు? కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి? రాజ్యాంగం. రాజ్యాంగంలో ముఖ్యంగా ఏముంటాయి? మీ అందరికి సోషల్ స్టడీస్ ఉండే ఉంటాయి. సో మీ అందరికీ ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్ అన్ని తెలుసు. What are fundamental rights? ఎన్ని ఉన్నాయి మొత్తం? Very good. ఏమున్నాయి ఫండమెంటల్ రైట్స్? మూడు అయిపోయాయి, ఇంకా మూడు. సో ఇప్పటి నుంచి whenever you get time, make a habit of opening Constitution of India and try to read it. అందరూ భగవద్గీత కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ ఎంత చదువుతారో అంతే ఈక్వల్గా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా కూడా చదువుకోవాలి, right? Because tomorrow if something happens to society, you should be able to be in a position to go and question that. ఎప్పుడు క్వశ్చన్ చేస్తారు మరి? ఫర్ ఎగ్జాంపుల్, మీ అందరికీ ఒక మంచి ఎన్విరాన్మెంట్, మంచి ప్రిమైజెస్, మంచి టీచర్స్ ఉన్నారు కాబట్టి ఫండమెంటల్ రైట్స్ అనగానే 6 ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి. And I'm very happy that first అందరూ రైట్ టు ఎడ్యుకేషన్ అని చెప్పారు. So fortunate. For example, మీకు రైట్ టు ఎడ్యుకేషన్ అని తెలియదు, బయటికి వెళ్ళారు, ఫలానా రోజు మీ ఫ్యామిలీలో ఎవరైనా స్కూల్కి పంపించము వద్దు అన్నారు, అప్పుడు మీరు ఏం చెప్తారు? First, education is my right, it is a right guaranteed by the Constitution of India. Yes or no?
So time దొరికినప్పుడల్లా you should open the constitution and you should read the various articles and provisions in the constitution. Legal awareness create చేయాలంటే జడ్జెస్, పోలీసులు అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా లీగల్ అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు. That's the beauty of law. See, ఇప్పుడు ఒక పలానా మనిషి ఉన్నాడు, దారిలో వెళ్తున్నప్పుడు కత్తి తీసుకొని పొడిచేశాడు ఆయన, రైట్? తర్వాత కేసు అయింది. అప్పుడు వెళ్ళి ఇట్లా కత్తితో పొడిస్తే అది తప్పు కాదు, ఇది నేరం కాదు అని చెప్తే వదిలిపెడతారు ఆయనని? ఎందుకు వదిలిపెట్టరు? ఎందుకో తెలుసా? Ignorance of law is no excuse. చెప్పండి, ignorance of law is no excuse. What is the meaning of this term? Ignorance of law is no excuse. దాని బిహైండ్ ఉన్న ఆలోచన ఏంటంటే everybody should know their law of land. మనం ఏ ల్యాండ్ మీద అయితే ఉంటున్నామో ఆ లాస్ గురించి, చట్టాల గురించి ఖచ్చితంగా తెలియాలి. సో పలానా తప్పు చేసి చేయడం తప్పు అని చెప్తే, నాకు తప్పు అని కాదు తెలియదు, నాకు ఇది తప్పు చేయడం అని నాకు తెలియదు అంటే ఎవరు కూడా ఎక్స్క్యూజ్ చేయరు. ఎస్. సో టైం దొరికినప్పుడు ఏం చేస్తారు మీ అందరూ? కాన్స్టిట్యూషన్ చదువుతారు, మీ రైట్స్ని తెలుసుకుంటారు, చైల్డ్ ఫ్రెండ్లీ లాస్ గురించి తెలుసుకుంటారు. నెక్స్ట్ టైం నేను మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మీరే నోట్స్ ప్రిపేర్ చేసి మా క్లాసెస్ చెప్పాలి, రెఫరెన్సెస్ ఇవ్వాలి మాకు. సార్ పలానా సెక్షన్లో పలానా ఉంది మీకు తెలుసా నన్ను అడగాలి. ఎస్ అమ్మా. సో మీ అందరికీ ఇంటర్నెట్ యాక్సెస్ ఉందా?
Not at present, sir.
Okay,
We are getting ready with our library, sir.
okay,
Surely we'll provide in short time.
very good. So internet access వచ్చినప్పుడు గూగుల్ ఓపెన్ చేసి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అని కొట్టేసి వచ్చేస్తాయి, పోక్సో యాక్ట్ అని వచ్చేస్తాయి. సో నేను ఇంతకుముందు ఒక మాట అన్నాను, మీరు లీగల్ అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే జడ్జెస్, పోలీసు, అడ్వకేట్స్ అవ్వాల్సిన అవసరం లేదు. గూగుల్ ఓపెన్ చేసి పోక్సో యాక్ట్ ఓపెన్ చేసి చదివితే మీకు తెలిసిపోతుంది, మీరే ఎడ్యుకేట్ చేయొచ్చు. ఎక్కడైనా రెస్ట్రిక్షన్ ఉందా? అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే లాయర్ అయి ఉండాలి, జడ్జి అయి ఉండాలి, లా గురించి మాట్లాడకూడదు అని ఎక్కడ రాసి ఉందా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కెమికల్ ఫార్ములాస్ ఉంటాయి తెలుసా మీకు? పెప్సీ కంపెనీ ఉంది, పెప్సీ కంపెనీ పెప్సీ ఎలా తయారు చేస్తారో ఫార్ములా ఉంటుంది. మీకు ఒక ఫార్ములా తెలిసింది అనుకోండి, మీరు బయట చెప్తే ఏమవుతుంది? అది రెస్ట్రిక్టెడ్ ఆఫెన్స్ కేసు అవుతుంది. మరి లాస్ గురించి గూగుల్లో చదువుకొని దాని గురించి వెళ్ళి బయటికి వెళ్ళి చెప్తే అఫెన్స్ అవుతుందా? అది అబ్సల్యూట్లీ నో. ఎందుకు? ఎందుకనంటే everybody has a right to know land law of their land. So మీకు బుక్స్ దొరికినప్పుడు, ఇంటర్నెట్ యాక్సెస్ వచ్చినప్పుడు మీరు అందరూ ఏం చేస్తారు? లాస్ గురించి నేర్చుకుంటారు, చదువుతారు, ఎడ్యుకేట్ I mean పీపుల్ని ఎడ్యుకేట్ చేస్తారు. Yes are? So ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా అటెంటివ్గా ఉండాలి, లా గురించి తెలుసుకోవాలి, తప్పులు జరిగినప్పుడు అది తప్పే అని చెప్పేసి రిపోర్ట్ చేయాలి. ముఖ్యంగా అమ్మాయిలు ఇక్కడ అందరి గర్ల్స్ స్కూల్ కాబట్టి, గర్ల్స్ ప్రిమైసెస్ కాబట్టి గర్ల్స్ అందరూ కూడా చాలా అటెంటివ్గా ఉండి మిమ్మల్ని ఎవరైనా ఫాలో చేసినట్టు కానీ పర్సనల్ ఇంటరాక్షన్ కోసం ట్రై చేస్తే ఇమీడియట్గా ఏం చేస్తారు? You should report to your principal and principal madam will take out. Okay, any doubts? Okay, thank you.